Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ నెలకు సంబంధించి పదివేల ఐదు వందల చిల్లర పెన్షన్లు అయితే శాంక్షన్ అయినాయండి. ఆ పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తున్నారు. ఈ నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మీరు ఈ విధంగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ తీసుకున్న టైంలో మీ దగ్గర రెండు డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అదేవిధంగా పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. ఆ కొత్త విధానం ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నారు అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇస్తాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒకటో తేదీన పెన్షన్లు అయితే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అందరికీ సూచించడం జరిగిందండి. కాబట్టి కింద నెల ఇరవై తొమ్మిదో తేదీన డబ్బులు అనేది రిలీజ్ చేసి సాయంత్రంలోగా అందరూ కూడా డబ్బులు తీసుకోండి అని చెప్పి సూచించడం జరిగిందండి. చెప్పినట్టుగానే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా పెన్షన్ సంబంధించి డబ్బులు అనేది తీసుకున్నారు. అదేవిధంగా ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది ఈ రోజు అయితే పూర్తిగా అయితే పంపిణీ చేస్తారండి. ఎంతవరకు అయితే మ్యాక్సిమం అంతవరకు అయితే కంప్లీట్ చేస్తారు. ఒకవేళ కనుక ఎవరైనా కనుక మిగిలిపోతే కనుక రేపు మళ్ళీ సెలవు వచ్చింది కాబట్టి మూడో తేదీన అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా రేపు అయితే ఇంకా ఎవరికి కూడా పెన్షన్లు అయితే ఇవ్వరండి. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ గవర్నమెంట్ ఎవరైతే సర్వెంట్స్ ఉంటారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా సెలవు కాబట్టి, పబ్లిక్ హాలిడే కాబట్టి కంపల్సరీ మూడో తేదీన అయితే పంపిణీ చే పంపిణీ చేస్తామని చెప్పేసి సూచించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా గవర్నమెంట్ కూడా చెప్పిందండి, మూడో తేదీనే పెన్షన్ పంపిణీ చేస్తారని చెప్పేసి. ఈ విధంగా ఎవరైతే ఈరోజు తీసుకోలేరో అలాంటి వాళ్ళందరూ కూడా మూడో తేదీన అయితే పెన్షన్లు అయితే తీసుకోవచ్చండి. అదేవిధంగా రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అయితే తనిఖీలు అయితే జరిగినాయి కదండి. ఆ తనిఖీలు జరిగిన వారందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేశారండి. అదేవిధంగా ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. సూచించిన మాదిరిగానే ఇక్కడ వారందరికీ కూడా ఎవరైతే గతంలో తనిఖీలు జరిగినాయో వారందరూ కూడా అప్పీల్ చేసుకున్నారండి. అప్పుడు అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ నెలకు పెన్షన్లు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వారికి అక్టోబర్ నెలకు సంబంధించి కూడా వారి నేమ్స్ అన్నీ కూడా ఇక్కడ లాగిన్స్లోకి అయితే పంపించడం అయితే జరిగిందండి ప్రభుత్వం. అందుకని ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా పదివేల ఐదు వందల చిల్లర పెన్షన్స్ అయితే స్పౌస్ పెన్షన్స్ అయితే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయినాయండి. దానికి సంబంధించి సపరేట్గా కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు కోట్ల చిల్లర అమౌంట్ అయితే రిలీజ్ చేసిందండి. ఆ డబ్బులకు సంబంధించి ఈ పదివేల ఐదు వందల చిల్లర పెన్షన్స్ అయితే స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయో ఆ నేమ్స్ అన్నీ కూడా వచ్చినాయండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వాళ్ళ దగ్గర లాగిన్స్ అయితే ఉండండి, యాప్స్ లాగిన్స్, అందులోకి అయితే నేమ్స్ ప్రతి నెల కూడా వస్తాయి. అందులోకి అయితే వచ్చినాయండి. వారందరికీ కొత్త పెన్షన్ సంబంధించి లిస్టులు అయితే వచ్చినాయండి. వారికి కూడా పెన్షన్లు అయితే ఈ అక్టోబర్ నెలకు సంబంధించి అయితే ఇస్తారండి. వారు కూడా తీసుకొచ్చండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే శాంక్షన్ చేయబోతుందండి. కొత్త పెన్షన్ సంబంధించి కూడా త్వరలో ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారండి. ఈ కొత్త పెన్షన్లు అనేవి కొత్త మార్గదర్శకాలతో అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. కొత్త మార్గదర్శకాలు అంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా వారి ఏజ్ అనేది యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారికైతే కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారండి. అంటే యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన వారికి వారి యొక్క ఆధార్ కార్డులో కొత్త పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే సామాన్య భద్రత పెన్షన్లు శాంక్షన్ అవుతాయండి. అదేవిధంగా దీంతో పాటు దివ్యాంగులకు సంబంధించి మెడికల్ పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందండి. అంటే దివ్యాంగ పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వారికి కావాల్సినటువంటి ప్రధానంగా ఉండవలసిన సర్టిఫికేట్ ఏంటంటే దివ్యాంగ సర్టిఫికేట్ అండి. వారికి ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలి కంపల్సరీ. అది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి వారి పర్సంటేజ్ వారి పర్ డిజబిలిటీ అనేది పర్మనెంట్లో కానివ్వండి, టెంపరీలో కానివ్వండి, ఎలా ఉన్నా కూడా వారికైతే పెన్షన్ అనేది శాంక్షన్ చేస్తారండి. అదేవిధంగా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి కంపల్సరీ వారికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి మంచానికే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో, వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఇక్కడ పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది దివ్యాంగ పెన్షన్, మెడికల్ పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి త్వరలో ఒక కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. దరఖాస్తులు అయితే తీసుకుంటూ వారికి అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఇక అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చెప్తానండి. కంపల్సరీ అప్లై చేసుకోవడానికి కంపల్సరీ దివ్యాంగ పెన్షన్ సంబంధించి కావచ్చు, మెడికల్ నామా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కావచ్చు, కంపల్సరీ ఆధార్ కార్డు కావాలండి, రేషన్ కార్డు అయితే కావాలండి, caste income date of birth certificates అయితే కావాలండి. ఇక దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్న వారు దివ్యాంగుల్లో విద్యార్థులు ఎవరైనా చదువుకున్నట్లయితే కనుక వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా ప్రైమరీగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే మీ దగ్గర సరిపోతాయండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ పెట్టుకుని గ్రామ వార్డు సచివాలయాలు అయితే అప్లికేషన్ అయితే ఇస్తారు. అప్లికేషన్ రాసేసి ఇచ్చేసినట్లయితే కనుక మీరైతే సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్లండి. ఇక బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది. చెక్ చేసుకున్న తర్వాత ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వారికి ఎలిజిబిలిటీ లిస్ట్లో నేమ్ వస్తుంది, ఇన్ఎలిజిబుల్లో ఉన్న వారికి ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో నేమ్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ దాన్ని గ్రీవెన్సెస్ రైజ్ చేసుకుని రెక్టిఫై చేసుకుంటే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పొందొచ్చండి. ఈ రకంగా ఏంటంటే త్వరలో ఒక కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ అయితే తీసుకుంటామని చెప్పారండి. ఇక అదేవిధంగా గతంలో దివ్యాంగ పెన్షన్లో అప్పీల్ చేసుకున్న వారు ఉన్నారు కదండి, వారందరికీ సంబంధించి కూడా సెకండ్ సర్వే అయితే చేస్తామని చెప్పారు. మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే వారికి అయితే చేస్తామని చెప్పారు. దానికి సంబంధించి ఇంకా డేట్ అయితే రాలేదండి, త్వరలో అయితే వస్తుందండి. ఆ డేట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ వారందరికీ సంబంధించి ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఎవరికి ఎలిజిబిలిటీ లేదని చెక్ చేసి వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది వారికి ఏ రకమైన పెన్షన్ వస్తుందో ఆ రకమైన పెన్షన్ ఫైనలైజ్ చేసి ఇస్తారండి. అసలు ఒకవేళ అర్హత లేదనుకోండి అలాంటి వాళ్ళు పెన్షన్ అని తీసేస్తారండి. ఎందుకంటే అర్హత లేకపోతే వారికి ఏ పెన్షన్ కూడా ఇవ్వరండి. ఒకవేళ కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చిందనుకోండి ఇస్తారండి. ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి సామాన్య భద్రత పెన్షన్ వచ్చిందనుకోండి అది కూడా ఇస్తారండి. ఒకవేళ కనుక ఏ రకమైన పెన్షన్కి వారికి అర్హత లేదనుకోండి ఏ రకమైనటువంటి పెన్షన్ వారికి అయితే ఇవ్వడం కుదరదండి. కంపల్సరీ వారి యొక్క పెన్షన్ అనేది తీసేయడం అనేది జరుగుతుంది. ఈ రకంగా ఇప్పుడు దాకా ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.